హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs. నా వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Gagan Sharavanabhava vlogs.
అలాగే
అలాగే చిన్న బాబుతో ఒక రోజు మొత్తం ఎలా గడిచిందో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు అయితే మా ఖుషిగాడికి 7 మంత్స్ కంప్లీట్ అయిపోయి 8 మంత్స్ పడ్డాయి.
డే
మార్నింగ్ లేవగానే చకచక వంటంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత, అంటే వంట అంటే పెద్ద పెద్ద వంటలేం చేయలేను. ఈ రోజే పుడమకాయ మామిడికాయ పప్పు అయితే ప్రిపేర్ చేసిన. తర్వాతనైతే మా ఖుషిగాడి కోసమని ఫోటోషూట్కి ఇట్లా చిన్న డెకరేట్ చేసిన. ఇంట్లో అందుబాటులో ఉన్న బీట్రూట్, అలాగే దోసకాయ, బుడమకాయ ఇట్లాంటి చిన్న చిన్న వెజిటేబుల్స్ని తీసుకొని ఒక పెద్ద క్లాత్ వరిచి దాంట్లోనే పెట్టేసి మంచిగా డెకరేట్ చేసి నేనైతే ఈసారి కిచెన్ థీమ్ తీసుకోవాలని అయితే అనుకున్నా.
పెట్టిన
అందుకని చెప్పి మంచిగా మా కుష్వాన్ అయితే షెఫ్ అయితే వేసేసిన. చిన్నగా క్యాప్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఆ విధంగా అయితే డెకరేట్ చేసి మంచిగా ఫొటోస్ అయితే తీసిన.
నా
తర్వాత నేను మార్నింగ్ ప్రిపేర్ చేసిన బుడమకాయ పప్పు అలాగే ఉప్మా ఉండే మార్నింగ్ టిఫిన్ కోసం చేసింది. అదే ఈరోజు టిఫిన్ తినేసరికి అయితే లేట్ అయిపోయింది. అందుకని చెప్పి మధ్యాహ్నం ఒక 11:30 12 ఆ టైం మధ్యలో డైరెక్ట్ ఉప్మా పప్పు తినేసిన. మళ్ళీ సపరేట్గా లంచ్ అయితే ఏం తినలేదు. పిల్లలతో అంతే కదా, పొద్దున్న కరెక్ట్ టైంకి అన్నీ మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టమే. అప్పుడప్పుడు పొద్దున్న టిఫిన్ తినే టైంకి లంచ్ అవుతుంది, లంచ్ తినే టైంకి ఈవినింగ్ స్నాక్స్ కూడా అవుతాయి, అంతేనా కాదా? ఈ రోజు అయితే చాలా పనులు ఉండే, కాకపోతే మాక్సిమం అన్ని పనులు అయితే నేనైతే షూట్ ఏం చేయలేదు. కాకపోతే చిన్న చిన్న పనులు మాత్రం చిన్న చిన్న క్లిప్స్ తీసుకొని అయితే వీడియోలో అప్లోడ్ చేసి.
నా
నాకైతే ఉప్మాతో పప్పు కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. అది మామిడికాయ వేసిన పప్పు అయినా లేకపోతే ఉట్టి చప్పటి పప్పు అయినా సరే చాలా ఇష్టం. అందుకని చెప్పి మధ్యాహ్నం లంచ్లోకే ఉప్మా మంచిగా గట్టిగా తిన్నా, అందుకే ఆకలి కూడా ఏమి వేయలేదు.
ఉప్మా
ఉప్మా కాంబినేషన్ పప్పుతో పాటు కొత్త ఆవకాయ పెట్టుకుని తింటే మాత్రం మస్తు టేస్ట్ అనిపిస్తుండే. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే మాత్రం కమెంట్ బాక్స్లో షేర్ చేసి కూడా మర్చిపోకండి. తర్వాత అయితే నెక్స్ట్ డే కోసం అని గోర్చిక్కుడుగా అయితే కట్ చేసి పెట్టిన. మా ఇంట్లో వాళ్ళైతే గోర్చిక్కుడే తినడానికి అస్సలు ఇష్టపడరు. ఎప్పుడో ఒకసారి తీసుకొచ్చినా కానీ తిను నువ్వన్నా అని కూడా అనరు. కనీసం ఈ రోజన్నా వండుతా అంటే కూడా వండు అని చెప్పి కూడా అనరు. అది వద్దు వేరేది వండు అని చెప్పేస్తారు డైరెక్ట్. మరి ఏదో ఇష్టానికి తెచ్చుకున్నావు కదా, ఒక్క పూటకి నీ మట్టుకైనా సరే వండుకో అని మాత్రం వాళ్ళ నోట్లో నుంచి కూడా రాదు అసలు. అదేంటో గోర్చిక్కుడుగా తింటే అదేదో పెద్ద నేరం చేసినట్టు ఫీల్ అయిపోతుంది. కానీ ఒక చిన్న మామిడికాయ అలాగే ఒక ఆలుగడ్డ వేసి వండితే మస్తు ఉంటుంది కదా గోర్చిక్కుడే.
తరు
నేను మాత్రం వండుకొని తిందామని చెప్పి ఫిక్స్ అయిపోయి గట్టిగా మంచిగా కట్ చేసి అయితే పెట్టేసి.
నా
తర్వాత ఇక్కడైతే అల్లం వెల్లుల్లి అయితే ముందు రోజు పొట్టు తీసి పెట్టిన అయితే ఉండే. ఒక్కరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే మా ఇంట్లో వాళ్ళకైతే అసలు తిన్నది అరగలేదు, అసలు కర్రీ టేస్ట్ లేదని అంటారు. బయటకేం తెచ్చుకున్న చిన్న చిన్న కర్రీ పాయింట్ల నుంచి ఎప్పుడైనా ఫుడ్ తెచ్చుకుంటే అది ఎంత మంచిగా లేకపోయినా ఏం వంకలు పెట్టకుండా పైసలు పెట్టినారు కదా ఎందుకు అట్లా పెట్టి తెచ్చుకున్నారు అంటే మరి ఉద్దేశంతో ఎప్పుడైనా ఊరికి పోయినప్పుడు తెచ్చుకుని తిన్నా కూడా బాగాలేకపోయినా సరే చాలా మంచిగా ఉందని అంటారు.
అది
ఇంట్లో మాత్రం ఇంత చిన్నగా బాగాలేకపోయినా సరే అస్సలు అడ్జస్ట్ అవ్వరు, అస్సలు బాగాలేదని ముఖం మీదనే చెప్పేస్తారు మా ఇంట్లో వాళ్ళైతే.
తే
మళ్ళీ ఎందుకు పెద్ద తలకాయ నొప్పి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెడదాం, కర్రీస్ కూడా టేస్ట్ ఉంటాయి. పాపం ఆఫీస్కి వెళ్ళి కష్టపడి వచ్చేటోళ్ళు అన్నయ్య వాళ్ళు ఉన్నారు, మమ్మీ నాన్న కూడా తినాలనిపించదు, అందరం కూడా కావాలి కదా అని చెప్పి ఇక మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టిన. మీ ఇంట్లో కూడా ఇట్లా కర్రీలో ఏ ఒక్కటి తక్కువైనా కానీ బాగాలేదని చెప్పి వంకలు పెట్టి తినకుండా ఉండే వాళ్ళు ఉంటే మాత్రం కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే please subscribe my channel Gagan Sharavanabhava vlogs.
నేనేమో
అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టడానికి అని కూర్చుంటే మా కుషిగాడేమో అన్ని ఎల్లిపాయలన్నీ తీసి నోట్లో పెట్టుకుంటుండు, అల్లం ముక్కలన్నీ తీసి పాడేస్తుండు. అసలు చాలా సతాయించిండు చాలా సేపటి వరకు. కానీ ఎలాగో అలాగా మమ్మీకి అప్ప చెప్పి నేనైతే మిక్సీ పట్టడానికి అయితే కూర్చున్నా. మళ్ళీ వాడు పడుకున్నప్పుడు వాడు పడదామా అంటేనేమో సౌండ్కి భయపడి లేస్తాడు. మళ్ళీ ఒక గంట సేపట్లో నిద్ర డిస్టర్బ్ అయిపోయిందంటే ఒక 2-3 గంటల వరకు పడుకోనే పడుకోడు.
చాలా సతాయిస్తాడు. ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టి పెట్టేసిన. మా అన్నయ్య వాళ్ళ డ్యూటీ నుంచి కూడా ఒక్కసారి ఫోన్ అయితే వేసి అడిగారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టిరా అని చెప్పి. కర్రీ బాగాలేదు, అసలు తినబుద్దే కాలేదని చెప్పి మరి అన్నారు ఫోన్ చేసి. అందుకని చెప్పి పాపం కష్టపడే వాళ్ళ కోసం కడుపు నిండా తిండి తింటేనే కదా వాళ్ళకి చేతనవుతుంది. తర్వాత ఇక్కడ మా కుషివాడి కోసం అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నా. అప్పుడప్పుడు ఉగ్గు ఒకటే కాకుండా ఇట్లా ఉప్మా, సన్న రవ్వ, దొడ్డు రవ్వ ఏదో ఒకటి పెడుతూనే ఉంటే వాళ్ళకు కూడా కొంచెం కొంచెం అలవాటు అవుతుంది అని చెప్పి పెట్టేసిన. ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఎప్పటికెప్పటియో ఉండే ఇంట్లో ఒక మూల నుంచి అయితే మా వదినన్ని తీసేసి మంచిగా క్లీన్ చేసి పెట్టేసింది. ఇక్కడైతే చపాతీ పిండి కోసం అయితే ఒక 2-3 చుక్కల ఆయిల్ యాడ్ చేసిన పిండి తీసుకొని అట్లాగే దాంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసి చపాతీల కోసం అయితే పిండి తడుపుతున్నా. చెప్పాను కదా మా ఇంట్లో వాళ్ళకైతే రోజు రాత్రి అన్నమే కాకుండా చపాతీలా, ఇడ్లీయా, దోశనా ఏదో ఒకటి అయితే ఉండాలి. ఇడ్లీ దోశ కంటే కూడా మాక్సిమం చపాతీలోనే రొట్టెనా, సాయిజొన్న రొట్టె, మొక్కజొన్న రొట్టె ఇట్లా ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుంటాం. ఈ రోజుల్లో బీపీలు షుగర్లు లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ప్రతి ఇంటికి అంతే, ఇంటింటికి అదే కట్టెలు పొయ్యి అని అంటారు కదా, సేమ్ మా ఇంట్లో కూడా అంతే. ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అన్నమే కాకుండా ఇట్లా ప్రిపేర్ చేయడం తప్పదు. అయినా ఈ రోజులలో ఎవరి ఆరోగ్యానికి ఏం గ్యారంటీ లేదు కదా. ముందు మన చేతిలో మన ఆరోగ్యం ఉన్నప్పటి నుంచి మనం జాగ్రత్త పడితే ఫ్యూచర్లో దాన్ని బంగారు భవిష్యత్తుకి బంగారు బాటలెక్క మార్చుకోవచ్చు. అన్నంలో ఎక్కువ క్వాంటిటీలో ఉండేది క్యాలరీస్, బాగా స్టార్చ్ పిండి పదార్థం మాత్రమే ఉంటుంది కదా. ఇట్లా వేరే ఫుడ్ తింటే అప్పుడప్పుడు మన హెల్త్ కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళకి కాకుండా. మా ఇంట్లో వాళ్ళు ఒకటి రెండు రొట్టెలు తిన్నా, నేను మాత్రం ఒకటి మాత్రం ఖచ్చితంగా చాయ్లో వేసుకుని అయితే తింటాను. నాకైతే చపాతీ కాంబినేషన్కి రొట్టె అంటే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇట్లా ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. చపాతీ పిండి తడపడం అంటే చాలా కష్టం కదా అసలు. అప్పుడప్పుడేమో ఈజీ అనిపిస్తుంది, కొన్ని వాటర్ ఎక్కువైపోయినా అది మొత్తం కూడా మెత్త మెత్తగా అయిపోతే, కొంచెం తక్కువ అయితేనేమో గట్టిగా అయిపోతుంది. కరెక్ట్గా కలపాలి. నేనైతే ఇక్కడ ఫైనల్గా మంచిగానే వేసిన పిండి అయితే మంచిగానే పిండి ముద్దలు అయిపోయినాయి. మాక్సిమం ఒక 7-8 అట్లా ఏమో అయినాయి అంతే. నేనైతే చపాతీలు బాగానే రౌండ్ చేస్తా. ఇక్కడ కూడా అంతే, ప్రతిరోజు చేసినట్టే ఈ రోజు కూడా బాగానే రౌండ్గా వచ్చినాయి. ఆహారం ఎట్లున్నా సరే చూడ్డానికి మంచిగా కనిపిస్తేనే తినడానికి ఇష్టపడతారు. మా ఇంట్లో వాళ్ళైతే చపాతీ కూడా అంతే, అది షేప్ మంచిగా ఉంటేనే అది కూడా బాగుందేమో అని అనుకుంటారు. ఫుడ్ విషయంలో అయితే ఇట్లనే ఉంటే తింటామంటారు.
ఉంటారు.
చిన్నప్పటి నుంచి అయినా అంతే, అట్లనే అలవాటు. ఏదో ఒక కష్టం చేసైనా సరే మా వాళ్ళైతే అట్లనే పెట్టారు ఫుడ్ కాబట్టి ఫుడ్ విషయంలో అయితే ఎవరం కాంప్రమైజ్ కాము.
కాము.
ఇక్కడ నేనేమో చపాతీలు చేస్తుంటే మా కుషిగాడేమో నేను చేసి పెట్టిన చపాతీలు తీసుకొని వాడేమో వానాట వాడే ఆడుకుంటుండు. మళ్ళీ తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ పిండి అంతా తడిపేసి మళ్ళీ వేయాల్సి వచ్చింది రౌండ్స్ కట్టి బాల్స్. అంతే కదా, పిల్లలతో పని అంటే అంత ఈజీయా? 5 నిమిషాలలో అయ్యే పనిని వాళ్ళు ఇంకొక 10 నిమిషాలు ఎక్కువనే యాడ్ చేస్తారు తప్ప ఇంకొక 2 నిమిషాల్లో తక్కువలో మనకైతే కంప్లీట్ చేయరు. మా ఇంట్లో కూడా అంతే. చపాతీలు చేస్తున్నంతసేపు మా కుషిగాడిని చూసుకుంటూ ఇటు చపాతీలు చేసుకుంటూ ఉండడానికి టైం అంతా సరిపోతుందేమో అనుకున్నా. కాకపోతే మా మమ్మీ అయితే చాలాసేపటి వరకు పట్టుకుంది. వాడేమో చాలా అల్లరి చేసిండు, ఏడ్చిండు. చపాతీలు ప్రిపేర్ చేసే టైంకి వాడికి కూడా ఉగ్గు తినే టైం అయిపోయింది. అందుకని చెప్పి ఇక తొందర తొందరగా చపాతీలు అయితే వేసి వాడికి కూడా ఉగ్గు తినిపించి మంచిగా పడుకోబెట్టేసిన. పిల్లలంటే అంతే కదా, మనం ఆగినట్టు ఆకలికి అయితే వాళ్ళు ఆగరు. నేనైతే మార్నింగ్ ఈ రోజు అయితే ఆకలైందని చెప్పి అన్నం తినకుండా ఊకొని మరి ఉప్మానే తిన్నా. పాపం పిల్లలైతే అట్లా కారు కదా, వాళ్ళకి ఆకలైనప్పుడు తినిపిస్తేనే మంచిగా కొంచెం అయినా తింటారు.
కదా!
లేదంటే వాళ్ళు అరిచి అరిచి మొత్తం చీదరకు వచ్చారు అనుకోండి, అది తినే కొంచెం కూడా తినరు, ఇంకా ఏడ్చి ఏడ్చి పడుకుంటారు. మీకు కూడా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఏమేమి ఫుడ్ ప్రిపేర్ చేయాలో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. 1 ఇయర్ లోపున్న పిల్లలకి, అలాగే చిన్నప్పుడు మీ పిల్లలకి ఏం పెట్టిరో మీకు తెలిసినంత వరకు కూడా నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. చపాతీలు అయితే చేయడానికి చాలాసేపు పట్టింది ఈరోజు, ఎందుకంటే మాక్సిమం ఇద్దరు ముగ్గురికి వేసేసినాము. ఎప్పుడైనా ఒక 4 ఏమో వేస్తుంటే, కాకపోతే ఈసారి ఒక 8-10 వరకు వేసేసిన. నేను ఇక్కడ చపాతీలు చేస్తుంటేనే అక్కడ మమ్మ అయితే వాడికి ఉగ్గు కోసం అని పెట్టింది. బియ్యం పప్పుతో ప్రిపేర్ చేసిన ఉగ్గు అయితే తినిపించేసిన నైట్కి.
ఆల్రెడీ మధ్యాహ్నం ఆ టైంలోనే వానికి ఉప్మా తినిపించిన కదా అని చెప్పి ఉగ్గే పెట్టిన నైట్. చూస్తున్నారు కదా, నేను చేసిన చపాతీ అయితే మంచిగానే వచ్చినాయి రౌండ్గా. మా అన్న వాళ్ళకైతే ఇట్లా రౌండ్గా వస్తేనే చపాతీ, అలాగే మెత్తగా ఉంటేనే తింటారు. కొంచెం కాల్చేటప్పుడు అది కడగ్గాలన్నా కానీ వాళ్ళైతే అసలు తిననే తినరు. ఎప్పుడు మంచిగా అయితే కదా, ఈ ఒక్కసారికి కొంచెం షేప్ అటు ఇటు వచ్చిందేమో, లేకపోతే సాల్ట్ ఎక్కువైందేమో, లేకపోతే కరెక్ట్ కాలలేవేమో అన్నా సరే వాళ్ళు ఏం అర్థం చేసుకోరు. కరెక్ట్ చెయ్యొచ్చు కదా, తినాలనిపిస్తలేదు, తినబుద్ధి అవుతలేదు అని ఒకటే మాట డైరెక్ట్గా చెప్తారు. అందుకే చపాతీ కాల్చేటప్పుడు కూడా కొంచెం లైట్ లైట్గానే ఆయిల్ యాడ్ చేసుకుంటా మెల్లగా కాలుస్తాను నేనైతే. అంతే కదా, కష్టపడే వాళ్ళ కోసం మనం కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే వాళ్ళు కూడా ఫుడ్ అనేది కడుపు నిండా మంచిగా హ్యాపీగా తింటారు. ఇక్కడైతే హాట్ బాక్స్లో పెడుతున్నా, ఎందుకంటే కొంచెం వేడి వేడిగా అట్లనే ఉంటుంది కాబట్టి మెత్తగా అయితే దాంట్లో పెడితే. చూసిరు కదా, నా ఈ రోజు అయితే ఇట్లా గడిచింది. మరి మీ జీవితంలో మీకు ఒక రోజు ఎట్లా గడుస్తుందో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thanks ప్రతి ఒక్కరికి. చపాతీలు అయితే ఫైనల్గా కంప్లీట్ అయిపోయినాయి. ఇంతకీ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి అందరికీ.